Nine three triple nine triple nine four seven eight
Nine three భారతదేశము అతి పురాతనమైన దేశము అయినా వెనుకబడ్డది.
Kantikrishna Gudugunta.
ఎందుకు అని చూసినట్టయితే మన దేశంలో కులాలు, మతాలు, అనేక విభేదాలు ఉన్నాయి కాబట్టి ఈ విభేదాల
Lakshmi అంటే
వలన మనము వెనుకబడిపోవడం.
Kantikrishna Gudugunta.
అందుకొరకు ఈ దినము మన మిత్రులతో కలిసి ఈ వ్యవస్థలో మార్పు ఎట్లా తీసుకురావాలి, పరివర్తన ఎట్లా తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఉదయం నుంచి ఇంతవరకు మీటింగ్ నడిచింది. ఈ మీటింగ్లో చాలామంది వాళ్ళ యొక్క ఉద్దేశాలు చెప్పారు. వాళ్ళ ఉద్దేశాల్లో ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యవస్థను మార్చాలి. వ్యవస్థను మార్చి రాజకీయ నాయకులను, డబ్బున్న వాళ్ళను, అహంకారం ఉన్న వాళ్ళను, అజ్ఞానం ఉన్న వాళ్ళను, కుల మతతో నడిచే వాళ్ళను కూడా మార్చి మానవత దృక్పథంతో ఎవరైతే బతుకుతారో వాళ్ళతో మనం ముందుకు పోవాలి. అంటే మనిషిని మనిషిగా గౌరవించేటటువంటి ఒక కొత్త సంస్కృతిని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ కూర్చున్నాము. అదే ఉద్దేశంతో ఒక కమిటీ కూడా వేసుకుంటున్నాము. అతి త్వరలో ఒక వన్ డే ప్రోగ్రాం, అంటే ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా మేము ఒక చేంజాలజీ ఏజెంట్స్ని, చేంజాలజీ మాస్టర్స్ని, చేంజాలజీ ప్రాక్టీసెస్ని డెవలప్ చేసి భారతదేశాన్ని అతి త్వరలో, అంటే ఎలక్షన్స్ రాకముందే అనేక మందిని మార్చి పరివర్తన తీసుకొచ్చి ఈ దేశాన్ని ఒక ప్రగతి పదంలో నడిపించాలని చెప్పి మేము తలంచుకున్నాం. అదేవిధంగా అదే ఉద్దేశం ముందుకు పోతున్నాం. కనుక ప్రజలు కూడా మాకు సహకరించి పరివర్తన వచ్చేటట్టు, దేశం ముందుకు పోయేటట్టు సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాం.